అడుగుతాను, హెచ్ఐవి ఎయిడ్స్ అంటున్నారు కదా, రెండు ఒకటేనా కదా? క్లారిటీ ఉంది. సో హెచ్ఐవి వేరు, ఎయిడ్స్ వేరు. So final stage AIDS, so first stage H I V infection virus. ఈ రోజుకి కూడా మనం దాని మీద సరైనటువంటి ఔషధాన్ని తీయటంలో చాలా వరకు కొంచెం వెనకబడే ఉన్నామని చెప్పుకోవచ్చు. ఈనాటి వరకు కూడా కొన్ని ఇంజెక్షన్స్ వస్తున్నాయి వస్తున్నాయి అని దగ్గర దగ్గర ఒక దశాబ్ద కాలం నుంచి వింటున్నాం. కానీ
సత్తెనపల్లి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నుంచి కూరగాయల మార్కెట్ వద్ద గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర జరిగింది. శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ స్వామివారి లడ్డూ ప్రసాదంలో వినియోగించిన నేతిలో జంతువులు కొవ్వు పదార్థాలు వాడి హిందువులు మనోభావాలు దెబ్బతీసిన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. స్వామివారి సేవలను వ్యాపార ధోరణిలో ఆలోచించి దేవస్థాన పాలనను అన్యమతస్థులు నిర్వహించి అపవిత్రం చేసినందుకు దోషులను విచారించి కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భక్తులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థల్ని సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి మాట మరి ప్రజలు గుర్తించి బుద్ధి చెప్పారు. ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా అపవిత్రం చేసి ఆయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆలయ ప్రతిష్టని దిగజార్చడానికి సాధ్యమైనంత వరకు భక్తులు పైకి రాకుండా ఎన్నో అసౌకర్యాలు కల్పించి భక్తులకు అవరోధాలు కల్పించినటువంటి మాట మనం చూశాం. కనీసం మంచినీళ్ళు కూడా దొరకకుండా, తినటానికి తిండి దొరకకుండా, అన్నప్రసాదాలు సరైనటువంటి అన్నప్రసాదాలు లేకుండా ఎంత తాను ప్రయత్నం చేసినప్పటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి భక్తుల్ని దూరం చేయలేకపోయినాడు. ఆఖరికి ఏ పరిస్థితికి దిగజారంటే ప్రసాదం హిందువులు తిరుమల వెళ్ళి లడ్డు ప్రసాదాన్ని తీసుకొని వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో స్నేహితులకి బంధువులకి ఆ లడ్డు ప్రసాదాన్ని పంచేటువంటి ఒక సంస్కృతి హిందూ ధర్మంలో ఉంది. అటువంటి లడ్డూను కూడా అపవిత్రం చేసి, నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డిని ఒక్కటే సూటి ప్రశ్న, ఆవు నెయ్యి మార్కెట్లో కొనాలి అని అంటే ఐదు వందల యాభై నుండి ఆరు వందల రూపాయల దాకా ఉంది. మరి నీకు మూడు వందల ఇరవై రూపాయలకి మంచి ఆవు నెయ్యి నేను వాడానని చెప్తున్నావు, ఎట్లా వస్తుంది మూడు వందల ఇరవై రూపాయలకి మంచి ఆవు నెయ్యి, ఏ రకంగా సప్లై చేస్తారని చెప్పేసి నువ్వు మరి ఈ రోజున అప్పుడు ముఖ్యమంత్రిగా బుకాయించినట్లు ఇప్పుడు కూడా అబద్ధాలతో అసత్య ప్రచారాలతో ప్రజల్ని మళ్ళీ కూడా మోసం చేయాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని మానుకొని చేసిన తప్పుకి చంపలేసుకొని క్షమాపణ చెప్పాలి.